యుజిడి కార్మికుల నిరసన ధర్నా కార్యక్రమం సక్సెస్. ఈ రోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం ధర్నా చౌక్ వద్ద యుజిడి కార్మికుల నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. యుజిడి నాయకులు ఈ ఆదినారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు టి నూకరాజు, ఉరుకూటి ఏ రాజు పాల్గొని మాట్లాడుతూ జీవోఎంఎస్ నెంబర్ ముప్పై ఆరు ప్రకారం యుజిడి కార్మికులకు కొత్త వేతనాలు అమలు కొరకు ఫైలును వెంటనే క్లియర్ చేయాలన్నారు. సూపరింటెండెంట్ ఇంజనీర్ వారు జీవో ప్రకారం జీతాలు ఫైల్ పెట్టడం జరిగింది. కమిషనర్ ట్రాన్స్ఫర్ అయిన కారణంగా తంబు వేయని కారణంగా పెరిగిన జీతాలు అందని పరిస్థితి ఏర్పడింది అని అన్నారు. ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి వెంటనే జీవీఎంసీ కమిషనర్ గారు కలుగజేసుకుని ఫైల్ను క్లియర్ చేసి ఫస్ట్ తారీఖు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకు కొత్త వేతనాలు ఏరియర్స్తో పాటు కార్మికులకు చెల్లించుటకు చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం జీవీఎంసీ కమిషనర్కి వినతి పత్రం అందజేశారు. గౌరవ అధ్యక్షులు పి వెంకట్రెడ్డి, ఈ Adinarayana, Golagani Apparao, general secretary Gajuwaka zone committee S Ganesh, N Nagaraju, U G D zone నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
అధికారులు ఏమంటారు, ఇలా ప్లాంట్లో వాళ్ళు ఎవరు పని చేస్తున్నారు, ఈ ప్లాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాటర్ సప్లై ప్లాంట్లు కాదు. ప్లాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఊర్లో వ్యర్థాలన్నీ కూడా ఈ మలమూత్రాలన్నీ ఆ ప్లాంట్లోకి వెళ్తే ప్లాంట్లు ట్రీట్మెంట్ చేస్తే ఆ కార్మికులు కూడా అందులో దిగి పనులు చేసే మోటార్లు రిపేర్ అయినా సరే ఆ మోటార్లు రిపేర్ అదే చేతులతో ఎత్తి అందులోనికి క్యారాబ్యాన్ చెత్తల్లో వస్తే ఆ చెత్తను కూడా వీళ్ళు తరలించడం జరుగుతుంది. అయినా సరే అధికారులు ఏమంటారు, ఆ గార్డెన్ ఏం పని చేస్తున్నారు, ఎలక్ట్రీషియన్ ఏం పని చేస్తున్నారు, ఎలక్ట్రికల్ హెల్పర్ ఏం పని చేస్తున్నారని చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. అధికారులు ఏంటంటే ఎవడో చెప్పిన మాటలని కార్మికులకు అందరికి అన్యాయం చేయడానికి చూస్తున్నారు తప్ప ఈ కార్మికులకు న్యాయం చేద్దామనేసి రాష్ట్ర వ్యాప్తంగా మొన్న విజయవాడలో మొత్తం రెండు వందల నలభై మందికి ఇచ్చారు. రెండు వందల నలభై మందికి ప్రతి జిల్లాల్లో కూడా ఎంతో కొంతమందికి ఇచ్చారు. విశాఖ నగరంలో మూడు వందల ఎనభై మంది ఉన్నాం, రెండు వందల మూడు వందల యాభై మంది ఉన్నాం. మూడు వందల యాభై మందికి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారంగా గత ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారంగా పదహారు రోజులు పోరాటం చేస్తే పోరాటం తగ్గట్టు ఫలితం మాకు అందరికి ఇచ్చినట్టుగైతే ఈ రోజు మాకు జీతాలు ఇవ్వకుండా రకరకాల కారణాలు చెప్పి మమ్మల్ని అందరినీ ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇదే కానీ వచ్చే నెలలోని తొమ్మిదో నెలలో జీతాలు పడకపోతే ఇప్పుడు కమిషనర్కి మేము లెటర్ ఇవ్వడానికి వెళ్తాం సిఐటియుగా. కార్మికులందరూ కూడా రేపు ఆ జీతాలు పడకపోని వెడల్లోని అందరూ కూడా సన్నిధి సిద్ధం సిద్ధమవుతారు. దానికి తీరమై ఏదైనా సరే బాధ్యతలుగా అధికారులే వసించాలనేసి కోరుకుంటూ ముగిస్తాను.
యుజిడి కార్మికుల ఐక్యత. నాలుగు వేల ఐదు వందలు వచ్చే వరకే పోరాడుదాం. నాలుగు వేల ఐదు వందలు వచ్చే వరకే పోరాడుదాం. పోరాడి తీరుదాం, పోరాడి తీరుదాం.
G V M C contract workers union C I T U ప్రధాన కార్యదర్శి. ఈరోజు యూజీడీ కార్మికులు గత ఐదు నెలలుగా ప్రభుత్వం జీవో ఇచ్చింది. గత డిసెంబర్ నెలలో, జనవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా పదహారు రోజుల సమ్మెల సందర్భంగా మున్ మున్సిపల్ కార్మికులందరికీ కూడా కొన్ని జీవోలు ఇచ్చింది. ఆ జీవోలో భాగంగా యూజీడీ కార్మికులు కూడా జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారంగా క్లీన్ ఎన్విరాన్మెంట్ కేటగిరీ కింద ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి గత జనవరిలోనే జీవో ఇచ్చింది ప్రభుత్వం. కానీ రాష్ట్రం అంతా అమలు చేస్తున్నారు, అన్ని మున్సిపాలిటీలు అమలు చేస్తున్నాయి. ఈరోజు రాష్ట్రంలో అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ చెప్పుకుంటున్న మన జీవీఎంసీలో యూజీడీ కార్మికులకు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల జీతం అమలు చేయలేదు. దీనికి రకరకాల కారణాలు చెప్తున్నారు. ఎస్సీ గారు ఒక మాట చెప్తున్నారు, సిఈ గారు ఒక మాట చెప్తున్నారు. అయ్యా, మీరు ఒకసారి జీవో నంబర్ ముప్పై ఆరుని తిరగేయండి. ఆ జీవో నంబర్ ముప్పై ఆరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కర్ అని చెప్పేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పేసి జీవో క్లియర్ గా చెప్తుంది. మన పక్కనే విజయవాడలో అమలు చేస్తున్నారు, అలాగే గుంటూరులో అమలు చేస్తున్నారు, నెల్లూరులో, రాష్ట్రంలో అన్ని దగ్గర అమలు చేస్తున్నారు. కానీ ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే పెద్ద కార్పొరేషన్ చెప్పుకొని ఇవాళ మూడు వందల ఇరవై మంది ఉన్న యూజీడీ కార్మికులకి జీవో నంబర్ ముప్పై ఆరు అమలు చేయకపోవడం చాలా సిగ్గుచేటు. ఎప్పటికైనా కొత్త కమిషనర్ గారు వచ్చారు. అయ్యా కమిషనర్ గారు, జీవన మీరు జీవోని వెరిఫై చేయండి. అలాగే మా మూడు వందల ఇరవై మంది కార్మికులు ఎవరుతున్నారో కార్మికులు లిస్టులు ఎంక్వైరీ చేయండి. ఎవరు తప్పుడు నాయకులు, ఎవరో పక్క యూనియన్ నాయకులు మాటలు ఆలకించి మా మూడు వందల ఇరవై మంది కార్మికులకు అన్యాయం చేస్తే ఊరుకోమని చెప్పేసి మేము హెచ్చరికదలుచుకున్నాం. ఎప్పటికైనా ఏదైతే మీరు బిల్లు పెట్టారో ఆ బిల్లు ప్రకారంగా మొత్తం మూడు వందల మంది మూడు వందల ఇరవై మంది మున్సిపల్ కార్మికులకి, ముఖ్యంగా యూజరీ కార్మికులందరికీ కూడా జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. లేని ఎడల ఎప్పటికైనా ఐదు నెలలు అయింది, ఇది ఆరో నెల, ఎప్పటికైనా అమలు చేయకపోతే.